కృంగిపోతున్నారు, లోపల మదన పడిపోతున్నారు, కన్నీళ్ళే అన్నపానాలుగా మీ జీవితాలు కనబడుతూ ఉన్నాయి. సమాజంలో ఒక బలహీనమైన పరిస్థితి మీరు ఎదుర్కొంటా ఉన్న పరిస్థితి. అయితే ఈ సమయంలో ఒక మాట మీతో చెప్పనివ్వండి. ఏమిటా మాట అంటే, మీ దుఃఖ దినములు సమాప్తమవుచున్నాయి, మీ కన్నీళ్ళు నాట్యంగా చేయబడుతున్నాయి. ఎవరిని బట్టి తెలుసా? యేసుక్రీస్తును బట్టి. యేసు ప్రభు నిన్ను బాగు చేయబోతున్నాడు. యేసుక్రీస్తు నీ జీవితంలో అద్భుతము చేయబోతున్నాడు. నువ్వు నమ్మిన యెడల ఆయన మహిమను నువ్వు చూస్తావు. నీవు నమ్మిన యెడల నీ జీవితంలో అద్భుతము నువ్వు చూస్తావు. దేవుని అద్భుత కార్యాలు నీ జీవితంలో చేయబోతా ఉన్నాడు. నీ స్థితి మొదట కొంచెముగా ఉన్నదేమో, అయితే ఇప్పుడు అది ఆయన కృప ద్వారా మహాభివృద్ధి పదంలో నడిపించబోతా ఉన్నావు నీ జీవితంలో. నమ్మితే ప్రభుని మహింపరిచి ఈ శోధన బాధలను బట్టి కృంగిపోకుండా, ఏం చేయాలో దిక్కులేని పరిస్థితుల్లో ఉండకుండానట్లు దేవుని కృపను ధైర్యం తెచ్చుకొని ఆ విధంగా నడవబడు. దేవుడు నిన్ను బలమునిచ్చి శక్తినిచ్చి మరలా నీకు సమృద్ధి కలిగిన బలమును అనుగ్రహించి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఆయన నిన్ను అలాగున దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.